Hi, welcome to show time. Athiloka Sundari అంటే వెంటనే గుర్తొచ్చే గ్లామరస్ హీరోయిన్ శ్రీదేవి. తను ఎంత గ్లామరస్ హీరోయిన్ అయినా మహానటిగా ఫోకస్ అవ్వడానికి కారణం తను చేసినన్ని వెరైటీ రోల్స్ మరెవ్వరూ చేయలేకపోవడమే. సౌత్ నార్త్ అన్ని భాషల్లో నెంబర్ వన్ హీరోయిన్ అవడానికి రీజన్ కూడా అదే. పసిపాపగా, పదహారేళ్ల అమ్మాయిగా, పొగరుబోతుగా, మతిస్థిమితం లేని మహిళగా, దేవకన్యగా, నాగకన్యగా ఇలా ఎన్నో విలక్షణమైన పాత్రలకు ప్రాణం పోసింది. మొత్తంగా ఆగస్టు పదమూడున పుట్టిన ఈ అతిలోక సుందరి జయంతి సందర్భంగా తన జర్నీ మీకోసం. దేవుడంటే ఎన్టీఆర్ అన్నట్టే అచ్చంగా అలానే దేవకన్య అంటే శ్రీదేవి, నాగిని అంటే కూడా తానే. ఏ పాత్ర వేసినా అందులో తను ఒదిగిపోవడం కాదు, నిజంగా ఆ పాత్రే మన ముందుకొచ్చిందా అన్నట్టు లీనైపోతుంది. పాత్రకు ప్రాణం పోస్తుంది. ఎన్నో విలక్షణమైన పాత్రలకి అలానే ప్రాణం పోసింది ఈ అతిలోక సుందరి.
Doing, I'm doing.
Sridevi అంటేనే నటనకు స్కూల్ లాంటి మహానటి. కెరీర్లో ఎన్నో విభిన్నమైన పాత్రలు వేసి మెప్పించింది. అందుకే తన అందాన్ని అభినయం డామినేట్ చేసింది. ఫిఫ్టీ ప్లస్ ఏజ్లో ఇంగ్లీష్ వింగ్లీష్ మూవీతో ఇంగ్లీష్ రాణి ఓ సాధారణ గృహిణిగా కనిపించి కదిలించింది. ఒక మామ్ మూవీలో మాత్రం కూతురుని కాపాడుకునేందుకు ఎంతటి సాహసానికైనా దిగే తల్లిగా కనిపించింది, షోకిచ్చింది. అతిలోక సుందరిని ఎవరూ చూడలేదు, కానీ ఏంజల్స్ అంటే ఇలానే ఉంటారనిపించేలా చేసింది శ్రీదేవి. జగదేక వీరుడు అతిలోక సుందరిలో దేవకన్యలు నిజంగా భూలోకంలోకి వస్తే ఇలానే ఉంటారేమో అనేంతగా మెస్మరైజ్ చేసింది. నటనలో నవరసాలు పండించిన శ్రీదేవి ఏ పాత్ర వేసినా పరకాయ ప్రవేశం చేసేది. క్షణక్షణంలో ప్రతి చిన్న విషయానికి కంగారు పడే ఓ మహిళ పాత్రలో పాతుకుపోయింది. అసలు నిజంగా అలా కంగారు పడే పాత్ర వేసిందా, తనే నిజంగా కంగారు పడే లేడీనా అనిపించేంతగా సహజంగా పాత్రకి ప్రాణం పోసింది.
ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
సార్ సార్ నేనా సార్?
చార్లీ చాప్లిన్లా కామెడీ చేసిన హీరోయిన్ శ్రీదేవి మాత్రమే. తను మిస్ హవాయిగా, చార్లీ చాప్లిన్గా, కంగారు పడే అమ్మాయిగా ఇలా ఒక్క మూవీలోనే ఎన్నో వేరియేషన్స్ చూపించింది. అతిలోక సుందర్ అంటే ఇలానే ఉంటుందనేలా దేవకన్య పాత్రకే ప్రాణం పోసింది. ఖుదాగవాలో అయితే తల్లిగా కూతురుగా ఒకే మూవీలో రెండు వేరియేషన్స్ చూపించింది.
మిస్టర్ ఇండియా మూవీలో శ్రీదేవి వేసిన పాత్ర నిజానికి వర్మ తీసిన క్షణక్షణ మూవీలో తన పాత్రకి ఇన్స్పిరేషన్. అసలు కంగారు కంగారు పడే ఓ లేడీ ఎమోషన్స్కి మిస్టర్ ఇండియాలో శ్రీదేవి వేసిన పాత్ర ఓ పారామీటర్ అయిపోయింది.
చిరంజీవితో జగదేక వీరుడు అతిలోక సుందరిలో దేవకన్యగా కనిపించి మైమరపించిన శ్రీదేవి ఎస్పీ పరశురాంలో మాత్రం లేడీ దొంగగా కనిపించింది. నిజంగా దేవకన్యగా చూసిన జనం తనని లేడీ దొంగగా చూసి కూడా యాక్సెప్ట్ చేశారంటే తన ఏ పాత్ర వేసినా ఆ పాత్రకి ప్రాణం పోస్తుందనడానికి అదో బెస్ట్ ఎగ్జాంపుల్.
హాయ్, ఏంటి సరాసరి స్టైల్ గా నో పార్కింగ్ బోర్డు దగ్గర ఆపా? ఏమండి ఉద్దేశం?
ఖుదాగవా మూవీలో తల్లిగా కూతురుగా కనిపించిన శ్రీదేవి ఒకే మూవీలో రెండు పాత్రల్లో మెస్మరైజ్ చేసింది. అసలు వెండి తెర మీద అమితాబ్ ఉంటే మరొకరు కనిపించరనే మాటనే చెరిపివేసింది. శ్రీదేవి బాలీవుడ్లోనే కాదు, అసలు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే నటనకు ఓ కొలమానం. నాగినిగా కనిపించి నిజంగా నాగకన్య అంటే ఇలా ఉంటుందేమో అనేంతగా మెస్మరైజ్ చేసిన మహానటి శ్రీదేవి. తను ఏ పాత్ర వేస్తే ఆ పాత్రకి ప్రాణం పోసేది. ప్రతి పాత్రకి తను పారామీటర్గా మారింది. నాగిని దేవకన్యలు ఉంటే ఎలా ఉంటారో ఎవరూ చూడలేరు. కానీ దేవకన్యే కాదు, నాగిని అంటే ఇలా ఉంటుంది అని భ్రమ కల్పించేంతలా మెప్పించింది మాత్రం శ్రీదేవి. చాందిని మూవీలో ఇన్నోసెంట్గా కనిపించే లౌక్యం ఉన్న అమ్మాయి పాత్ర వేసింది శ్రీదేవి. ఇలా ఏ రోల్ చూసినా అందులో పాత్ర కనిపిస్తుంది తప్ప శ్రీదేవి కనిపించదు. అంతగా పాత్రలు లీనమవుతుంది కనుక బాలీవుడ్లో సౌత్ హీరోయిన్స్కి ఫోకస్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉన్న టైంలో తనే నెంబర్ వన్ అవ్వగలిగింది.
ఏడాదికి పది పదిహేను సినిమాలు చేసిన టైంలో కూడా విలక్షణమైన పాత్రల్ని వదల్లేదు శ్రీదేవి. ఎంత గ్లామరస్ హీరోయిన్ అయినా నటనా ప్రాధాన్యమున్న పాత్రలు ఎంచుకోవడం, ఆ పాత్రలో ఒదిగిపోవడం శ్రీదేవి ప్రత్యేకత. హిమ్మత్ వాలా, దేవత, కార్తీక దీపం ఇలా తను చేసిన సినిమాల్లో పాత్రల్లో విలక్షత మరే హీరోయిన్కి సాధ్యపడలేదు.
శ్రీదేవి ఎంత గ్లామరస్ హీరోయిన్ అయినా తన పాత్రలతో సినిమాలతో ప్రయోగాలు చేసింది. ఎప్పుడూ వైవిధ్యమైన పాత్రలు వేస్తూ వచ్చింది. వేసిన అన్ని పాత్రలకు ప్రాణం పోసింది. హిమ్మత్ వాలాలో డబ్బున్న పొగరుబోతు పాత్రలో షాక్ ఇచ్చింది.
చోరీ చుగల్ హోర్.
నాగార్జునతో కలిసి చేసిన ఆఖరి పోరాటం మూవీలో పోలీస్ పాత్ర వేసిన శ్రీదేవి ఇలా ఏ పాత్ర వేస్తే ఆ పాత్రకి తను కొలమానంగా మారింది. గ్లామరస్ హీరోయిన్గా ఎంత పేరున్నా ప్రయోగాలు చేయటంలో మాత్రం ఎప్పుడూ ముందుండేది ఈ అతిలోక సుందరి.
హలో, నేను డీసీ ప్రవళికను మాట్లాడుతున్నాను.
వసంత కోకిల్లో గతం మర్చిపోయి పసిపాపలా ప్రవర్తించే పాత్రలో కదిలించింది శ్రీదేవి. ఇది అప్పట్లో ఓ సెన్సేషన్. అలాంటి పాత్ర మరెవరూ వేసే సాహసం చేయలేదు. కానీ అందాల తారగా వెలుగొందుతున్న టైంలో ఇలా ఎక్స్ట్రీమ్ వైల్డ్ రోల్ ఏమాత్రం అందంతో సంబంధం లేకుండా పర్ఫార్మెన్స్తో మహానటి అనిపించుకుంది.
సిరిమల్లె
శ్రీదేవి చైల్డ్ ఆర్టిస్ట్గానే కాదు, హీరోయిన్గా మారిన కొత్తలోనే తెలుగు, తమిళం, హిందీ భాషలో సునామీ క్రియేట్ చేసింది. పదహారేళ్ల వయసు సినిమా చేసినప్పుడు తన ఏజ్ పద్నాలుగేళ్లే. అయితే టీనేజ్లో ఉండే అమాయకత్వం, ఊహలు, భ్రమలు అవన్నీ చెరిగిపోతే పరిస్థితులకు రాటుదేలిన ఓ యువకురాలి హావభావాలు అన్నీ పలికించింది. కెరీర్ బిగినింగ్ నుంచి విలక్షణమైన పాత్రలకు ప్రాణం పోసింది.
ఇటు చూడండి, చూడమంటుంటే.
వసంత కోకిల శ్రీదేవి కెరీర్లోనే ఓ వజ్రాయుధం లాంటి సినిమా. అతిలోక సుందరిని మహానటి అని ఒప్పుకునేలా చేసిన పాత్ర, మతిస్థిమితం కోల్పోయి గతం మర్చిపోయి చిన్నపిల్లలా మారిపోయే పాత్రలో శ్రీదేవి ఒదిగిపోయింది. పర్ఫార్మెన్స్లో ఉద్దండు అనిపించుకున్న కమల్ హాసన్నే పక్కకు నెట్టి అంతా తానే అన్నంతగా ఆ పాత్రతో ఆకట్టుకుంది. తనలా మరెవరూ అలాంటి పాత్రలు చేయలేరు అనేంత ఛాలెంజింగ్ రోల్స్ చేసింది.
మరి కోతిని కొడితే మీద పడదు.
బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ ఇలా ఎక్కడ ఎన్ని సినిమాలు చేసినా ప్రతి పాత్రలో వేరియేషన్ శ్రీదేవి సొంతం. అన్ని విలక్షణమైన పాత్రలు వేసింది కనుకే వేగంగా అన్ని చిత్ర పరిశ్రమల్లో నెంబర్ వన్గా ఎదిగింది. ఆకలి రాజ్యంలో సెటిల్డ్ పర్ఫార్మెన్స్, వజ్రాయుధంలో అల్ట్రా మోడర్న్ రోల్, ఇలా శ్రీదేవి విలక్షణమైన పాత్రలకు ప్రాణం పోసింది.
కన్నె పిల్లవని కన్నులున్నవని ఎన్నెన్ని వగలు పోతున్నావే.
కమల్ హాసన్తో వసంత కోకిలలో గతం మర్చిపోయిన పసిపాపల మనస్తత్వం ఉన్న పాత్ర వేసిన శ్రీదేవి అదే కమల్ హాసన్తో ఆకలి రాజ్యంలో చాలా మెచ్యూర్డ్ పాత్ర వేసి షాక్ ఇచ్చింది. అలాంటి తను వజ్రాయుధ మూవీలో అప్పట్లోనే అల్ట్రా మోడర్న్ లేడీగా కనిపించింది. అసలు ఇలా తను ఏ పాత్ర వేస్తే ఆ పాత్ర నిజ జీవితంలో ఇలానే ఉంటుందేమో అన్నంతగా పాత్రలో పాతుకుపోయింది.
అతిలోక సుందరి శ్రీదేవి ఎంత గ్లామర్ క్వీన్ అయినా పాత్రలో అడుగు పెడితే పరకాయి ప్రవేశమే. సూపర్ స్టార్ కృష్ణ సరసన గ్లామర్ రోల్స్ వేసిన అదే శ్రీదేవి కృష్ణావతారంలో పని మనిషి పాత్రలో ఒదిగిపోయింది. నమ్మశక్యం కాని ప్రయోగాలు, అందులోనూ విలక్షత శ్రీదేవి సొంతం. బాలనటిగా సినిమాలు చేస్తున్నప్పటి నుంచే విలక్షణమైన పాత్రలు చేస్తూ వచ్చింది.
నాకు ఒళ్ళు మండిందంటే నీ సొక్కా కాదు, నిన్నే సితకు పొడిసి ఊతికి.
వజ్రాయుధంలో అల్ట్రా మోడర్న్గా కనిపించింది శ్రీదేవి. కృష్ణావతారంలో కూడా అదే హీరో కృష్ణ సరసన పని మనిషి పాత్రలో సర్ప్రైజ్ చేసింది శ్రీదేవి. అంత గ్లామరస్ హీరోయిన్ అయినా ఇలా ఎప్పటికప్పుడు విలక్షణమైన పాత్రలు చేస్తూ పోయింది. ఇక బడిపంతులులో బేబీ శ్రీదేవి నటన చూస్తే ఎవరైనా మెస్మరైజ్ అవ్వాల్సిందే. అంత చిన్న వయసులోనే పాత్రకు ప్రాణం పోసింది. కళ్ళలోనే హావభావాలు పలికించింది.
నాన్న, అన్ని అబద్ధాలే. అబద్ధాలా?
ఏం జరిగిందమ్మా?
ఇది ఆగస్టు పదమూడున పుట్టిన శ్రీదేవి తాలూకు రీల్ కమ్ రియల్ స్టోరీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.